Hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఈరోజు మిత్తుగాని స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. సో దానికోసమే ఈ గెటప్. ఈ గెటప్ కన్నా ముందైతే స్కూల్ డ్రెస్సే ఉండే, స్కూల్ డ్రెస్ వేసి పంపించేసిన స్కూల్కి. ఇంకా టీచర్ చూసి అయితే రిటర్న్ చేసిందంట, ప్లీజ్ సార్ గెటప్ వేయించుకొని రండి అనేసి. ఇంకా ఇంట్లో కొన్నవైతే ఏం లేదు కాస్ట్యూమ్స్, సో దానివల్ల ఇంట్లో ఏవి ఉంటే దాంతోనే అట్లా సెట్ చేసేసినాము. ఇంకెట్లుందో కామెంట్ అయితే చేయండి. నాకైతే నచ్చింది, ఇంకెవరు ఏమనుకున్నారో ఇంకా నాకైతే తెలియదు. మిత్తుగాని స్కూల్లో సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తున్నారో మనం కూడా పోయి చూద్దాం పదండి ఫ్రెండ్స్. అయ్యయ్యో, మనం వచ్చిన దాకా అంటే ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయినట్టుంది. అయినా ఈ డైలీ టైం రోజు తీసుకుపోయే టైమే కదా, 3 o'clock అవుతుంది. మరి ఈ టైంకి పెడితే మేము ఎప్పుడు పోయేది? ఇంకా మా మిత్తుగాడు ఏం చేస్తున్నాడు, పొద్దున్న నుంచి ఆ గెటప్లో ఉన్నాడో గెటప్ తీసేసిండు, ఆడేడుండో కూడా కనిపిస్తలేడు నాకైతే. చూడండి ఫ్రెండ్స్, మన మిత్తైతే కనిపించేసిండు చివరికి. ఇంకెంత ముద్దుగా ఉన్నాడో చిన్ని కిట్టయ్య, చిన్ని కృష్ణయ్య, కన్నయ్య ఇద్దరు గోపికలు అయితే ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడో. ఇంకా పిల్లలందరూ కూడా ఎంత బాగున్నారు, గోపికలు కృష్ణయ్యలు చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఉట్టి కొట్టడానికి కూడా ఏర్పాట్లు అయితే చేసినట్టున్నారు. దానికి కూడా లాస్ట్ చివరికి ఇంకా ఉట్టి కొడతారేమో.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వారిపోయెను కాదా.
ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి, ఇంకా చాలా ఉండే, నేనే పెట్టలేను. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఉట్టి కొట్టడము. ఇంక ఉట్టి కొట్టడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఉట్టి కొట్టడం కూడా స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చిన్ని కృష్ణయ్య వచ్చి ఉట్టి కొడుతున్నాడు. ఇంకా తన వెనకాల ఇంకున్న కృష్ణులు అందరూ వచ్చి ఉట్టి కొడతారు చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉట్టి కొట్టడానికి వాళ్ళ టీచర్ రమ్మన్న దాకా వెళ్తలేడు, ఎంత సైలెంట్గా ఉన్నాడు. అదే ఇంట్లో అయితే నన్ను కింద మీద వేస్తాడు. ఆడ ఉట్టి కొట్టడానికి కూడా వాళ్ళ టీచర్ ఉట్టి కొట్టమంటేనే కొడతాడు, లేకుంటే అంత నిలబడతాడు. మరి నా భయం ఎటు పోతుందో నాకు అర్థం.
కన్ని గుండె ప్రేమ లయలా మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో
వీక్షకు కూడా ఏదో ఒక గెటప్ వేసి పంపిద్దామని అనుకున్నా సింపుల్గా, కానీ వాడు వద్దనేసి ఏడ్చిండు. ఇంక ఏడ్చేసరికి ఇంకేదో ఒక డ్రెస్ వేసి అయితే పంపించేసిన స్కూల్కి. ఇంక ఇంటికి వెళ్దాము, టైం అవుతుంది, అన్నయ్యకి తీసుకురాపో అని పంపిస్తే వాడు భయపట్టుకుంటా భయపట్టుకుంటా వెళ్ళిండు. వీడికి చెప్పడానికి వస్తలేదు, వాడికి ఏం అర్థం కావట్లేదు. ఇంక ఇద్దరు ఒకటే పీకులాడుకుంటున్నారు. ఇంకా వాడు మిత్తుగాడు మమ్మీ చూడు అక్కడ ఉందని చూపిస్తున్నాడు. ఇద్దరు పీకులాట. ఇంకా టీచర్ అయితే చూసి ఏమైందని దగ్గరకు వచ్చింది. ఇంకా మిత్తుగాడైతే ఇంకా నా వంక చూపిస్తున్నాడు, మా మమ్మీ అక్కడ ఉంది అనేసి. ఇంకా సర్లే తీయ అని టీచర్ కూడా. సెలబ్రేషన్స్ ఏమి ఎండ్ కాలే కానీ ఇంకా అప్పటికే 5 అయిపోయింది. అమ్మ ఒకతే ఇంటికాడ ఉంటుంది అనేసి ఇంకా పిల్లలకు బ్యాగ్ తెచ్చుకోమన్నా, బ్యాగ్ తెచ్చుకున్నారు. ఇంకా అప్పటికి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయిండ్రు, ఉండే వాళ్ళు ఉన్నారు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఈరోజైతే ఇలా స్కూల్ ఎట్లా గడిచింది. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you all. ఇలాగే సపోర్ట్ చేసి.